Hi bro.
Hi bro.
Bro, N T R Koratala Siva కాంబినేషన్లో Devara మూవీ రాబోతుంది. ఎలా ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి బ్రో మూవీ మీద?
ఎక్స్పెక్టేషన్స్ అయితే బీభత్సంగా ఉన్నాయి బ్రో. నేను కూడా NTR ఫ్యానే, నిజంగా చెప్తున్నాను. ఆమ్, అది ఎలా ఉందంటే, సో స్టార్టింగ్ మ్యూజిక్ రిలీజ్ చేశారు కదా, ఆ మ్యూజిక్ కాడి నుంచి ఇంకా రింగ్ టోన్ మనది రింగ్ టోన్ పెట్టేసుకున్నాం, మార్చేసుకున్నాం. రింగ్ టోన్, వాల్ పేపర్ అన్నీ మారిపోయాయి.
అంటే రాజమౌళి గారితో ఎవరైతే సినిమా తీస్తారో దాని నెక్స్ట్ మూవీ ఫ్లాప్ అవుతుందని ఒక టాక్ ఉంది. సో ఈ మూవీ కానీ NTR ఫ్లాప్ అయ్యే ఛాన్స్ ఉందా?
ఆ, లేదు బ్రో, ఈసారి గట్టిగా ప్లాన్ చేశాడు NTR కూడా. అంటే చాలా టైం ఇచ్చాడు కొరటాల శివాకి. మేబీ.
అంటే లాస్ట్ మూవీ ఆచార్య చూసుకుంటే ఫ్లాప్ అయింది కొరటాల శివ. దాని ఎఫెక్ట్ ఏమన్నా త్రిబుల్ దీని మీద పడే, Devara మీద పడే అవకాశం ఉందా?
అది మ్, నందమూరి ఫ్యామిలీ కదా బ్రో, అది మారిద్ది. మ్,
అలాగే శ్రీదేవి కూతురు ఫస్ట్ టైం నటిస్తుంది జాన్వీ కపూర్ NTR కి జోడీగా.
యా.
ఎలా సెట్ అవుతుందా బ్రో NTR పక్కన ఆమె?
మా పోస్టర్ రిలీజ్ చేసా, మనం ఏం చేయలేం బ్రో, మనం ఏం చెప్పలేం.
NTR నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ మూవీలో మీరు? యాక్షనా లేకుంటే కామెడీనా, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఎమోషనా ఏంటి bro?
Mass bro, fully mass.
అంటే డబల్ యాక్షన్ ఉంటుంది అంటున్నారు NTR ఈ రోల్ Devara మూవీలో, ఎంతవరకు కరెక్ట్ బ్రో అది?
అదేమో తెలియదు బ్రో నాకు, కానీ డబుల్ యాక్షన్ ఉంటుంది ఖచ్చితంగా. అంటే అంత మాస్ పెట్టాడు కాబట్టి ఒక విలన్ విలన్ చేసినప్పుడు ఒక హీరో కూడా రావాలి కదా, అందుకని.
ఈ మూవీ టూ పార్ట్స్గా రాబోతుంది అంటున్నారు కదా బ్రో. ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో ఎలా ఉందంటే పార్ట్ వన్ హిట్ అయితే పార్ట్ టూ ఫ్లాప్ అవుతుంది, అలా ఉంది. దానికి ఏమంటారు మీరు?
మ్మ్, అట్లనే అంటే కొన్ని సినిమాస్ హిట్ అయ్యాయి కదా, లైక్ బాహుబలి, అట్లా కొన్ని ఇంకా ఉన్నాయి. మ్మ్.
సో ఫైనల్గా ఏం చెప్తారు బ్రో Devara గురించి?
Devara అయితే కన్ఫర్మ్ హిట్ బ్రో, అది మాత్రం పక్కా.